ఎలా ఉందమ్మా ప్రస్తుతం పాలన అది తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది?
పాలన ఏంటంటే జనాల్లో అందరికీ తెలిసిపోయిందండి. ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు వస్తే రాకపోతే బాగోదు తెలిసిపోయింది జనాలకి. ఏం చెప్పవసరం లేదు. నెక్స్ట్ వచ్చేది ఎలా ఉంటుంది, కంగుమంటది. మా క్యాస్ట్ ఒకటి విమర్శించారండి, అదో ఫీలింగ్ ఎక్కువైపోయింది జనాలకి. దానివల్ల కొంచెం ఏంటంటే పక్కాగా పవన్ కళ్యాణ్, టీడీపీ, ఇంకా జనసేన జనసేనకి తిరగలేదనుకోండి, తెలుగుదేశం రెండు కంపల్సరీ మేము గెలిపించగలం, వస్తుంది. అది జగన్ ప్రభుత్వం ఇంట్రెస్ట్ లేదండి.
ఎందుకు జగన్ ప్రభుత్వం మీద మీకు అంత వ్యతిరేకత?
ఏంటండి పప్పులేంటి, రేట్లు ఏంటి, జనాలు ఇది కరెంటు బిల్లు ఏంటి, కరెంటు బిల్లు వస్తే ముసలికి పెన్షన్ తీసేస్తారండి. ఏంటి ఇప్పుడు తాతలు ఎప్పుడు సంపాదించినాయండి, ఆ ఉంటే తీసేస్తారా పెన్షన్? అదేంటి ఇచ్చారు సంతోషంగానే, అది అంతేగాని ఎవరి బాబు సొమ్ము కాదు కదా. ఆ ముసలి పెన్షన్ తీసేయడం ఏంటండి, అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు కరెంటు ఎవరు కట్టట్లేదు కదా, కరెంటు పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏసీ కావాలంటారు, వాళ్ళు వదిలేందుకు అంటే ఎప్పుడు ఆ ఫ్యాన్ గాలి కిందే కూర్చుంటారా, ఎప్పుడు ఆ చెట్ల కింద పుట్టల కింద ఉంటారా?
అయితే ఏమీ బాగాలేదు సార్. పిల్లలు చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు. జగన్ వస్తే ఏంటంటే మెయిన్ పిల్లలకి ఉద్యోగాలు ఉండవు. బాబు వస్తే జాబ్ వస్తుందని మాకు నమ్మకం ఉంది. మరి బాబే రావాలని అందరూ మేము కోరుకుంటున్నాం. జనసేన కూడా రావాలి. జనసేన నాయకుడు గొప్ప మంచి వ్యక్తి సార్ పవన్ కళ్యాణ్ అంటే. పవన్ కళ్యాణ్ ఎలక్షన్లో లేకముందు కూడా ఎన్నో చేస్తున్నాడు. అన్నీ కూడా సెల్లో చూస్తున్నాము, మీడియాలోని చూస్తున్నాం. అతను దేశం కోసం ప్రజల కోసం చాలా కష్టపడుతున్నాడు. ఒక రూపాయి ఆశించలేని వ్యక్తి అయితే పవన్ కళ్యాణే. అటువంటి వ్యక్తిని మేము కోరుకుంటున్నాం. మెయిన్ వాళ్ళు వస్తే మాకు మా దేశానికి పరిపాలన మంచి చేస్తారని మేము నమ్ముతున్నాం. జగన్ విషయంలో అయితే మాకు నిరాశే. కరెంటు బిల్లుల విషయంలోని ఎందుకు రేషను మధ్య వారంటీల వ్యవస్థ బాగుంది, కానీ వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు సార్. వాళ్ళు ఒత్తిడి చేయకూడదు. అలాగా వాళ్ళ జాబ్లు వాళ్ళు చేయనివ్వాలి. ఆ ఒత్తిడి చేయడం వల్ల ఆ జాబ్ తీసేస్తారేమో వాళ్ళు కూడా మా మీద కొంచెం వచ్చి అదాల్టీ చేస్తున్నారు. రౌడీయిజం రాజ్యం వెళ్తుంది సార్. ఇన్నాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆడదానికి న్యాయం జరిగేది. ఇప్పుడు ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం కూడా లేదు. పోలీసు వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేదు. ఏదో చేసేయండి, one one zero eight call చేసేయండి అని అంటున్నారు. ఆ పోలీస్ స్టేషన్కి ఎటువంటి టైంలో మేము ఫోన్ చేసినా సరే రెస్పాన్స్ లేదు. ఎక్కడున్నారు, ఇదిగో అమ్మ వస్తున్నాం అంటున్నారు, వచ్చింది లేదు. మొన్న దినంలో ఒకసారి పెద్ద గొడవ అయితే అలా ఫోన్ చేసాం, వచ్చేస్తున్నారు పోలీసులు అనుకున్నాం, ఏది లేదు. ఆ సమయంలో మేము ఒకవేళ ఏ కత్తి ఇచ్చి పొడిచేస్తే మేము ఏమైపోవాలి? రౌడీయిజం రాజ్యం వెళ్తుంది సార్ జగన్ రాజు.
తీసి మా ఆయన గారికి అలాగే పింఛని తీస్తారు. మూడు నెలలు పింఛని తీస్తారు, నీ కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చేసింది పింఛని తీసేస్తాం అనేసి. ఏ అది అదొకటి. ఇంక ఏదైనా కూడా మాకు ప- నిత్యావసర వస్తువులు కొనుక్కోలేకపోతున్నాం అసలు. ఎంత దారుణంగా ఉన్నాయంటే రేట్లు అంత దారుణంగా.
అసలు మాకు మత్స్యకారులకి ఏ లాభం కూడా లేదు. ఎందుకంటే బైరపాలెం, గాడిమొగ వలసలు అన్ని కూడా రిలయన్స్ డబ్బులు తీసుకుంటున్నారు. అది తెద్దామని కూడా ఎవ్వరికీ కూడా లేదు. నాయకులు ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు, ఎందుకు ఓటు ఎవరన్నా పట్టించుకుని నేను ఉన్నాను, మీకు కూడా నేను ఉన్నాను, నేను చేస్తాను సపోర్ట్ అన్న వాళ్ళు లేరు. ఓటు వేయించుకోవడానికి రెండు అమ్మాయిని కేకేస్తున్నారు తప్ప కానీ ఓటు వేసాక పండు అతనికి మీతో పని మాకు ఏమీ లేదని. ఓటు వేసినందుకు తిరిగినందుకు ఎండ కొండ కాకుండా వంద రూపాయలు చేతులు పెడుతున్నారు, దానికే ఓటేసేస్తారా? దాని గురించి అనగా ఓటు వంద రూపాయలు ఎండలో తిరిగినందుకు ఇస్తున్నావు, దేనికి ఇస్తున్నావు కూడా తీసుకెళ్తున్నావు కాబట్టి ఇస్తున్నావు. ఈ ఓటు వేసినందుకు అమ్ముకోవట్లేదు వాళ్ళు. వంద రూపాయలు ఇచ్చుకున్నందుకు ఏదో ఓటు వేసారు నాకు అనుకుంటున్నారు. ఓటు వేయించుకున్న వాళ్ళు వంద రూపాయలకి ఏం ఓటు కాదు అది. లక్షల కోట్లు విలువ చేసి ఓట్లు వేసుకుని మీరు కోట్లు సంపాదించుకుంటున్నారు. ఎవరికొంత లేనోళ్ళు లేనట్టుగానే ఉన్నారు. ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉన్నాడు, ఆయన ఏం పైకి తీసుకురాలేదు ఎవరునో. లేనోళ్ళు లేనోళ్ళ దగ్గరే ఉన్నాడు, ఉన్నవాడు ఉన్న ఇంకా రెట్టింపులు బాగుపడ్డారు. ఎవరు బాగుపడ్డారు? మా మధ్యతరగతి కుటుంబాలు ఏమి నిత్యావసర వస్తువులు కొనుక్కోలేకపోతున్నాం. ఏముందని ఏం చేశారు? ఆ బియ్యాలు పెట్టారు, ఎందుకు పెట్టారు? ఎవరికైనా ఉపయోగం అది? పనిలోకి వెళ్ళిన వాళ్ళు ఆ బియ్యం తీసుకునే ఉండట్లేదు, వెళ్ళిపోతే బ్యాన్ వెళ్ళిపోతుంది, నా బియ్యం లేవు బియ్యం లేవు అనుకుంటున్నారు. ఏం ఉపయోగం ఉంది? ఏం చేసినా ఉపయోగం లేదు. బియ్యాలు వచ్చే కానీ అలుమని ఎడుతు ఆ కోటగాడికి వెళ్ళేవారు పదిహేను రోజులు ఇచ్చినా ఎన్ని రోజులు ఇచ్చినా తీసుకుని తెచ్చుకునేవారు ఎంచక్కని. ఈ బియ్యాన్ని వస్తుంది అనుకో, పొద్దున్న వస్తాడు, ఎప్పుడు వస్తున్నాడో తెలుస్తలేదు. కాసు కూర్చున్న వాళ్ళు తెచ్చుకున్నారు, ఈ పనిలోకి వెళ్ళిన వాళ్ళు బియ్యాన్ని తెచ్చుకున్నట్లేదు, బియ్యం దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నట్లు పమ్మాడు గోలే. ఎవరు సుఖపడ్డారు? ఈ ప్రభుత్వం వచ్చాక ఎవరు సుఖపడ్డారు? అసలు ఎవరు ఆడవాళ్ళకే సుఖం లేదు, ఎవరికీ సుఖం లేదు. అసలు ఎవరిని గౌరవించలేదు ఆయన. నాకు ఓటే వేసారు కానీ నేను బాగానే ఉన్నాను, చేపుకున్నాను అనుకున్నాడు, కానీ మా బాగోగులు ఏం చూడలేదు. అలాంటి మనిషికి మేము ఓటేయం కూడా.